ఏం అర్థం కాలేదు, మేక తోక తప్ప.
సాధనం ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
ఒకసారి చెప్పినాడు, తుపుక్కు జర జర డుబుక్కు మే అన్నాడు. తుపుక్కు జర జర డుబుక్కు మే, అదేందయ్యా కవిత్వం అంటే చెప్పమన్నాడు మాట. ఆ సొర చెట్టు మీద కాయలు కాసిందన్నీ కూడా ఒక ఎలక ఎక్కి పైకి ఆ యొక్క సొరకాయ తుడాన్ని కొరికింది తుపుక్కు తుపుక్కుని. ఎప్పుడైతే సొరకాయ బరువుతో తుపుక్కుని కొరికిందో జర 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 ఇంటి మీద జారి డుబుక్కుని కింద మేక ఉంది, దాని మీద పడింది మే అనింది. అది అదిరా వెదవా అన్నాడట. తుపుక్కు జర జర డుబుక్కు మే. మహాకావ్యాలకు పుట్టినిల్లు, మహాసాహిత్యాలకు మాది కణాచి, ఉదయగిరి పరిచిన తివాచి, ప్రతిదానికి ఈ ఉదయగిరి ఒక గొప్ప ఖ్యాతి. ఇవన్నీ తెలియచెప్పండి పిల్లకాయలకు. మేము ఇంగ్లీష్ టీచర్స్, ఆయన నేను. I'm also working as English teacher in Appasamudram. Is also teacher in MPUPS Venkatampeta, sorry Venkatapalli. అమ్మ భాషకు మీరు ఊపిరిలు పోయండి తల్లులారా, మహిళామూర్తులారా. ఇప్పుడే చెప్పారు ఆయన, నేను ఫిదా అయిపోయినా. ఇక్కడనే నేను తిరిగినాను. ఈ చుట్టూ ఇళ్ళకైతే ఒక రౌండ్ తిరిగామో, నేను ఎన్ని వేల రౌండ్లు మా మంత్రివర్యులతో తిరిగి ఉంటానో లెక్కే లేదు. తెలుగు నేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లభుండ తెలుగు కొండ, ఎల్లను పులగొల్వ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్సా. దేశంలో ఉండే భాషలన్నింటిలో కన్నా తెలుగు భాష చాలా గొప్పదయ్యా. తెలుగును బ్రోచరా, తెలుగును కాచరా, తెలుగును నోట కలిసి నోటితో అమ్మాని నాలిక మీద నాట్యం ఆడే విధంగా తెలుగు భాషను సంతరించరా తెలుగువాడా అని చెప్పేసి దేవరాయలుగా నేను విద్యారణ్య స్వాముల వారి ఉపదేశంతో మేము విజయనగర సామ్రాజ్యాన్ని ఎంతో తేజోమయంగా పరిపాలించి తెలుగు భాషకు విలువనిచ్చాం. అండి అమ్మాయని నోరార పిలిచిన, అమ్మాయని నోరార పిలిచిన, ఆవులంటాయే అమ్మా అని, దూడలంటాయే అమ్మా అని, మరి మనిషిగా నువ్వెందుకన్నావయ్యా అమ్మా అని? మమ్మీ అమ్మా అంటే నీ అమ్మా అని వినపడుతుందా ఏమో కొంపదీసి? తప్పది. అమ్మను అమ్మాయని పిలువ, నాన్నను నానాయని పిలువ, నోరార తెరిచి పిలువ, నాన్న అమ్మ హృదయంబులు సంతసించు. డాడీ ఏందండి? జాడా ఊరగాయ జాడా ఏంది డాడీ? మమ్మీ ఏంది? డాడీ ఏంది? అంకుల్ ఏంది? ఆంటీ ఏంది? చక్కగా అత్త మామ వదిన అన్ని వరుసలు ఉన్నాయి. వాటిని సంస్కరించండి, సంతరించండి, సాకండి. తెలుగు భాషకు ఊపిరిలు ఊదండి. ఎటువంటి సంస్కృతి కలిగింది మన దేశం. అందున ఆంధ్ర రాష్ట్రం నాది, ఈ రాష్ట్రం కాదు నాది, నాది కర్ణాటక. జరుపుకోండి సంక్రాంతి, శివరాత్రి, చెప్పండి మహాప్రభు, ఇంకా ఉగాది, దసరా, శ్రీరామనవమి, దీపావళి, ప్రతిరోజు ఒక పండగ ఉంది మన సంస్కృతిలో. చెయ్యం మనం అంతే. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల శోభ మనం శివాలయం స్వాముల వారు చేస్తారు బ్రహ్మాండంగా. ఉదయగిరి ఎంత గొప్పగా ఉందంటే ఇప్పుడు అంత గొప్పగా ఉంది. శివాలయ శోభ అయితేనేమి, సంతానలక్ష్మి గుడి అయితేనేమి, సాయిబాబా గుడి అయితేనేమి.
సంస్కారం ఉండాలి. మరి ఈరోజు తల్లిదండ్రులు అన్నం పెట్టేటప్పుడు అంతంత చిన్న పిల్లకాయలకి.
విశ్వము అంటే ప్రపంచము, విశ్వాసము అంటే నమ్మకము. ప్రపంచమంతా కూడా నమ్మకంగా బతకడానికి ఒక సంకేతమే ఈ విశ్వావసునామ సంవత్సర ఉపదేశము.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar MBBS MS senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor ELS Jyothi MBBS MS senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar Eye Hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.